Welcome to Swarna Artz. ఈరోజు మాగాయ చట్నీ చేసుకుందామండి. సమ్మర్ వచ్చేసింది కదా. మాగాయ అంటే ఎండు మామిడికాయ పచ్చడి అండి. పెద్ద రసాలు ముక్కలు తీసుకుని పైన తొక్క తీసేసి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని అడ్డిడికి ఒక అరసాళ్ళు ఉప్పు అండి వేసి, ఉప్పు పసుపు కొంచెం పసుపు వేసి, అడ్డిడికి ఒక స్పూన్ పసుపు అండి వేసి ఒక పెద్ద టబ్బులో కానీ డబ్బాలో కానీ వేసేసి బాగా ఎగరేస్తూ ఉండండి. కింద సూప్ వస్తుంది, దాన్ని పక్కన పెట్టేసి ఇట్లా బాగా ఎండబెట్టుకుందాం. చూసారు కదా, నేను ఇది మూడు రోజులు ఎండబెట్టానండి. మూడు రోజులు ఎండబెట్టిన తర్వాత ఇలా అయినాయి చూడండి. మనం పట్టుకుంటే ఎక్కడ తడి ఉండకూడదండి, ఇట్లా ఎండిపోవాలి. చట్నీ వర్షాకాలంలో చాలా బాగుంటుందండి టేస్ట్. నములుతూ ఉంటే చాలా పుల్ల పుల్లగా ఉప్పు కారంతో చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయ కన్నా ఎండు మామిడికాయ పచ్చడి బాగుంటుందండి. దీనికి తాలింపు వేస్తామండి. పచ్చి మామిడికాయ ముక్కకి తాలింపు వేయము. దీన్ని చక్కగా పచ్చిశనగపప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసి తాలింపు వేసుకున్నాం. ఇది తర్వాత చూపిస్తానండి తాలింపు ఎలా వేసాను. ఇప్పుడు పచ్చడి కలుపుతున్నాం. ఇప్పుడు ఆ పులుసులో మనం ఎండబెట్టిన ముక్కలు వేసేసామండి. నేను నాలుగు గడ్డలు పచ్చడి పడుతున్నానండి. నాలుగు గడ్డలు పచ్చడికి కొలతలు చెప్తున్నాను. అడ్డడికి అరసాళ్ళు కాడికి ఆవపిండి వేసుకుందామండి. ఆవపిండి మెంతిపిండి రెండు వేసి ఉంచాను మిక్సీ వేసి. ఆవాలు బాగా ఎండబెట్టుకుని మెంతులు వేయించి రెండు ఎండబెట్టేసి ఇలా మిక్సీ వేసి జల్లించుకున్నాను. జల్లించుకున్న పౌడర్ అండి ఇది. నాలుగు గడ్డలు కాబట్టి రెండు సార్లు వేస్తున్నాను. అడ్డడికి అరసాళ్ళు వేసుకోండి. చూడండి, రెండు సార్లు వేసాను కదా. ఇప్పుడు కారం వేద్దాం. ఉప్పు ఆల్రెడీ అడ్డడికి అరసాళ్ళు వేసాం కాబట్టి చూసి చెక్ చేసి వేసుకోండి. ఆ ఉప్పే సరిపోతుంది. చాలదనుకుంటే కొంచెం పైన కలుపుకుందాం. కారం కూడా అంతే అండి, సేమ్ రెండు సార్లు. కారం కూడా ఎండుమిర్చి తీసుకొచ్చి కడిగి ఎండపోసి మిల్లాడించుకున్న కారమేనండి, ప్యాకెట్ కారం కాదు. మీకు కవర్ చూస్తే అర్థమవుతుంది.
చక్కగా పట్టించుకుని తెచ్చిపెట్టుకున్నాం. పచ్చళ్ళకి ఇలా మనం ఆడించుకున్న కారం బాగుంటుందండి. కలర్ చూసారా ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు కారం కూడా దాంట్లో వేసేసుకుందాం టబ్బులో. ఇదిగోండి రెండు సార్లు. ఇప్పుడు శనగ నూనె పోసుకోవాలండి. శనగ నూనె బాగుంటుంది, లేదంటే నువ్వుల పప్పు నువ్వుల నూనె పోసుకోవచ్చు. నేను ఒక్కొక్క కేజీ వరకు పోస్తున్నానండి శనగ నూనె, పచ్చిదే పోస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఎండు మామిడికాయ ముక్కలు, అందులో వచ్చిన పులుసు, ఉప్పు ఉప్పు ఆల్రెడీ ఉందండి, కారం, ఆవుపిండి, మెంతిపిండి వేసి కలుపుతున్నాం. ఆయిల్ వేసి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ మిక్సీ వేసుకున్నానండి. కొంచెం పచ్చి వెల్లుల్లి పేస్ట్ కలుపుతున్నాను, కానీ అది తాలింపులో వేస్తానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి బాగా వేడి చేసుకుందాం. శనగ నూనె వేసుకుంటున్నానండి నేను తాలింపుకి కూడా. నూనె బాగా కాగాలండి. ఈ పచ్చడికి పెద్ద రసాలు బాగుంటుందండి మామిడికాయ, లేదంటే జలాలైనా పట్టుకోవచ్చు. అది కూడా కుదరలేదంటే చిన్న రసాలండి. ఈ మూడు రకాలు ఎండు మామిడికాయ పచ్చడికి బాగుంటాయి. ఇప్పుడు నూనె కాగిందండి. అందులో పచ్చెనపప్పు వేస్తున్నాను. ఒక గుప్పుడు వేసానండి. బాగా వేయించుకుందాం.
బాగా కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి, అప్పుడే బాగుంటుంది తాలింపు. ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు వేస్తున్నానండి. ఇవి నాటు ఆవాలండి, చేలో పండిన ఆవాలు వేస్తున్నాను నేను. ఎండుమిర్చి ఒక గుప్పుడండి. నాటు ఆవాలు వేసుకుంటేనే పచ్చళ్ళు టేస్ట్ బాగుంటుందండి. షాప్లో తెచ్చినవి హైబ్రిడ్ ఆవాలు, పెద్ద ఆవాలు వేస్తే అంత బాగోదు. ఈ నాటి దొరికినప్పుడు చేసేది ఏం లేదండి, హైబ్రిడ్ ఆవాలు వేసుకోవటమే. ఇదిగోండి వెల్లుల్లిపాయ వేస్తున్నాను, మిక్సీ వేసింది. ఈ పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అవ్వాలండి, ఎర్రగా వేగాలి. పచ్చళ్ళకి అన్నీ నాటువి క్వాలిటీ ఉన్నవి తెచ్చుకోండి, అప్పుడే పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఆయిల్ కానీ కారం కానీ ఎండుమిర్చి కానీ ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు అన్నీ క్వాలిటీ మంచివి చూసి తెచ్చుకుంటేనే పచ్చళ్ళు కూడా బాగుంటాయండి టేస్ట్. మామిడికాయలు కూడా మంచి కాయలు తెచ్చుకోండి, చక్కగా ఫ్రెష్గా చెట్టును అప్పటికప్పుడు కోసినాయండి. మీకు కాయ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, చెట్టు నుంచి ఫ్రెష్గా కట్ చేసి తెచ్చినవి. బాగా వేయించుకోండి. ఇదిగోండి ఎర్రగా వచ్చింది కదా. ఇప్పుడు పచ్చళ్ళు కలుపుకుందాం. వేగకుండా కలిపితే వెల్లుల్లిపాయ పచ్చి పచ్చిగా వాసన వస్తుందండి. అందుకని బాగా వేయించి కలుపుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి. ఇప్పుడు పచ్చడి వేసి కలుపుతున్నాను. ఒక వారం రోజులు బయట ఉంచేసి బాగా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి బాగా ముక్కకు పట్టిన తర్వాత.